విశాఖలో సినీ నటి శ్రీలీల సందడి చేశారు. డాబా గార్డెన్స్లో the Chennai shopping mall ప్రారంభానికి విచ్చేసిన శ్రీలీలను చూసేందుకు ఆమె అభిమానులు, నగరవాసులు భారీగా తరలివచ్చారు. ఈ సందర్భంగా ఆమె అభిమానులకు అభివాదం చేస్తూ, హృదయం గుర్తు చూపిస్తూ ప్లేయింగ్ కిస్లు అందించారు. షోరూం ప్రారంభోత్సవం అనంతరం నాలుగు ఫ్లోర్లు తిరిగి వస్త్రాలు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఇక్కడ వస్త్రాలు చాలా బాగున్నాయని, ముఖ్యంగా చీరలు రంగులు ఆకట్టుకున్నాయని అన్నారు. విశాఖ నగరం అంటే తనకెంతో ఇష్టమని, ఇక్కడ వాతావరణం బాగుంటుందన్నారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు, దక్షిణ నియోజకవర్గం శాసనసభ్యుడు వంశీకృష్ణ శ్రీనివాస్, ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజులు తదితరులు పాల్గొన్నారు.
This is the right time అండి, ఎందుకంటే మనకి క్రిస్మస్, న్యూ ఇయర్స్, మళ్ళీ సంక్రాంతి, వరుసగా పండుగలు ఉన్నాయి. సో ఇప్పుడే షాపింగ్ చేసుకొని స్టాక్ స్టార్ట్ చేసేసుకుంటే it's very ideal. So Vizag Chennai Shopping Mall is here. మీరు అందరు రావాలి, వచ్చి షాపింగ్ చేయాలని. And I I really really like it. మీరు చూస్తుంటారు, the collections are very very pretty. ఎందుకంటే నాకు వైజాగ్ అన్నమంటే ఫస్ట్ గుర్తు వచ్చేది బీచ్. సో ఆ బీచ్ వైబ్లో ఉన్నాను. బట్ అందరు రండి, come visit the store and come shop.
Are you happy? Chicha! Okay. Yes. Okay. అసలు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు, మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఓకే, ఏదైనా ఒకసారి చెప్పండి వైజాగ్కి.
మీ అందరికీ kiss kiss kiss.
Ladies and gentlemen, the Chennai Shopping Mall welcomes you. Come on. Okay, అందరికీ ఇంత కనబడుతున్నారా? ఇంత ముందు కొంతమంది మిస్ అయ్యారు ఉన్నారు. ఓకే, శ్రీలీల గారు మీ ఆఫ్ చేశారంట. నానా మనీ పర్సెస్. ఓకే, షోరూమ్ మొత్తం చూశారు కదా, ఎలా ఉంది?
చాలా చాలా బాగుండింది. మీరు అందరూ ఖచ్చితంగా వెళ్ళి విజిట్ చేయాలి. It's very very nice. నాకు చాలా నచ్చింది. నేను కూడా కొంచెం షాపింగ్ చేసి వచ్చాను ఇప్పుడే. ఇది the twenty fourth store and ఇలాగే నెక్స్ట్ విజయనగరంలో నేనే ఓపెన్ చేస్తున్నా. సో అక్కడ కూడా వచ్చేసేయండి. దెబ్బలు పడితే మాత్రం చెయ్యి ఇలా పైకి వస్తుంది, ఓకే? మళ్ళీ కిందకి వచ్చేయండి, పైకి రావాలి, కిందకి రావాలి, ఓకే?
ఒక నిమిషం, ఒక నిమిషం.
దెబ్బలు పడతానప్పుడు చెయ్యి పైకి వస్తుంది, ఓకే?
దాన్ని మీరు ఫాలో అవ్వాలి.
నేను ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పెడతాను, ఓకేనా?
Thank you so much Sreeleela garu, love you so much, we love you. And total Vizag అందరూ కూడా దెబ్బలు పడతాయి.
దించరా దించరా దించు, మావయ్యొచ్చాడు దించు. దించరా దించరా దించు, బావయ్యొచ్చాడు దించు. చిచ్చావచ్చాడు దించు, మచ్చావచ్చాడు దించు, పిలిచినోడొచ్చాడు దించు, పిలవనోడొచ్చాడు దించు, మావోడొచ్చాడు మీ వోడొచ్చాడు మనవోడొచ్చాడు దించు. ఆళ్లతో ఫోటో ఇళ్ళతో ఫోటో ఆల్బంలో అంటించు, మరి నాతో దిగిన బొమ్మని కాదు లాకర్లో దాచుంచు. ఏ పుసుక్కున ఈ కిసుక్కులు బయటికి వచ్చాయో దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరింత మందికి ఈ వీడియో షేర్ చేయాలని మనవి.